To begin with, even before I speak about Psych Siddhartha, ఒక్కసారి I'd like to thank the entire media for not just coming here, but మొన్న వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అయినటువంటి దండోరా సినిమా స్పెషల్ స్క్రీనింగ్ చూసిన వెంటనే ఆ, రాత్రి eleven forty five twelve ish ఆ టైంకి ప్రసాద్ ల్యాబ్లో చూసినట్టున్నారు అందరూ. I was not there, నేను గుంటూరులో ఉన్నాను ఆ రోజు సైక్ సిద్ధార్థ ప్రమోషన్స్లో. సో చూసిన వెంటనే ఇన్ని ఇయర్స్ ఆఫ్ నా జర్నీలో రెండు రోజుల తర్వాత ఎప్పుడో రివ్యూస్ రాసిన రోజున నేను నా పేరు చూసుకోవటం, బాగా చేసామో లేదా అనేది చూసుకోవటం, కానీ for the first time in in this eighteen years మీడియాలో నాకు తెలిసిన ప్రతి ఒక్క journalist, I cannot forget even one single person. రాత్రి ఒంటి గంటన్నర వన్ ఫార్టీ ఫైవ్ వరకు నేను కాల్స్ అటెండ్ చేస్తున్నాను. సో మీడియా వారు అందరికీ మనస్ఫూర్తిగా చాలా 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 కృతజ్ఞతలు. Thank you so much. నాకు చాలా ఇంపార్టెంట్ టైంలో right before the blessing in disguise అంటారు, ఆ, సినిమా పోస్ట్పోన్ అవటం, దానికి వన్ వీక్ ముందు దండోరా లాంటి సినిమా వచ్చి నా పర్ఫార్మెన్స్ గురించి ప్రతి ఒక్కరు పర్టికులర్గా మెన్షన్ చేయటం, ఆ, అందులో చాలామంది పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ మధ్యలో కూడా నేను కనిపిస్తున్నాను అని చెప్పి నా గురించి బలంగా గట్టిగా చెప్పినందుకు మీడియా వారికి thank you. And Psych Siddhartha గురించి క్యూ అండ్ ఏలో మాట్లాడుకుందాం మంజుష గారు ఇప్పుడు.
Yes, definitely నందు గారు.
F yeah
Very very happy for you, very very eagerly waiting to enjoy your success, ఎందుకంటే అది మా సక్సెస్గా కూడా తెలుగు వాళ్ళందరం అనుకుంటాం కాబట్టి.
thank you, thank you అండి. Yeah
సో చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నాము, wishing your big big success.
thank you, thank you అండి.
And అక్కడ మన డల్లాస్పురంలో గీతా మాధురి గారితో షో చూడడానికి కూడా రెడీగా ఉన్నారు.
షో థర్టీయత్ నైట్ కరెక్ట్, డల్లాస్లో డాలస్లో గీతా స్పెషల్ షో అరేంజ్ చేసాము. Special premiere show Psych Siddhartha X Geetha Madhuri అని చెప్పి ఆ, మన అథర్వణ భద్రకాళి పిక్చర్స్ యుఎస్ డిస్ట్రిబ్యూటర్స్ ఆ స్పెషల్ షో స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. సో డాలస్లో ఉన్నటువంటి యువత యువకులు అందరూ, ఆ, యువతి యువకులు అందరూ వెళ్ళి గీతాతో పాటు స్పెషల్ షోని చూడండి. చియర్ ఫర్ మీ. అక్కడ గెలిపించండి, ఒకటో తారీఖు ఇక్కడ మేము చూసుకుంటాం. I love you guys, thank you.
Super అండి, thank you so much. Just మనం ఒక రెండు మూడు క్వశ్చన్స్ అటు నుంచి డైరెక్ట్గా తీసేసుకుందాం.
ఇక్కడే మాట్లాడచ్చు. Sure sure sir, let's go let's go ఇక్కడే.
దండోరతో మంచి హిట్ కొట్టి మంచి పేరు తెచ్చుకున్న ఇయర్ ఎండ్కి, ఇయర్ స్టార్టింగ్కి మళ్ళీ psych Siddhartha first first day ఎలా ఉంది?
thank you అన్న. Correct.
ఎగ్జైట్మెంట్ ఉందా, భయం ఉందా?
So Telugu cinema kick starts twenty twenty six with Psych Siddhartha, Jan first రోజు రిలీజ్ అవుతుంది. అండ్ మీరు అడిగినటువంటి క్వశ్చన్, ఇయర్ ఎండ్ మంచి సక్సెస్తో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఎండ్ చేస్తున్నాను. So twenty twenty five is a very good year for me. Dandora success అవ్వటం, సురేష్ బాబు గారు నా సినిమాని అనౌన్స్ చేయటం సురేష్ ప్రొడక్షన్స్ అండ్ స్పిరిట్ మీడియాలో చాలా ఆనందం. And twenty twenty six Jan ఫస్ట్కి సినిమా వస్తుంది. భయంగా ఉందా, ఆ, ధైర్యంగా ఉందా అంటే అన్న జెన్యున్గా చెప్తున్నాను, డిసెంబర్ ట్వెల్త్ని టార్గెట్గా పెట్టుకుని నేను నా బ్లడ్ అండ్ స్వెట్ పెట్టాను నా ప్రమోషన్స్లో. ఇంకా anything and everything that I could do నేను చేశాను డిసెంబర్ ట్వెల్త్ని టార్గెట్ టార్గెట్గా పెట్టుకుని. మీడియా వారి నుంచి మీడియా నా కాంటెంట్ని చాలా బాగా తీసుకెళ్ళింది. సోషల్ మీడియాలో ఉన్నటువంటి చాలామంది కాంటెంట్ని పుష్, సురేష్ బాబు గారు, రానా గారు ని ఎంతవరకు నేను వాళ్ళని పుష్ ఎంత తీసుకెళ్ళగలుగుతాం? ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క మార్కెటింగ్ బడ్జెట్ ఉంటుంది. ఒక్కొక్క ఒక మార్కెటింగ్ బడ్జెట్ కొన్ని డబ్బులు ఇచ్చినా కూడా డబ్బులు ఎక్స్ట్రా తీసుకుంటాను, తీసుకున్నా ఎక్కడ పెట్టాలి? కాంటెంట్ వదిలేసాం, ట్రైలర్ వదిలేసాం, టీజర్ వదిలేసాం, పాటలు వదిలేసాం. వాట్ నేను ఏ లెవెల్కి వెళ్ళాను అంటే, పొలిటీషియన్స్ పాదయాత్ర చేస్తారు కదా, డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్కరిని ఓటు అడుగుతారు కదా, అలా దయచేసి నా సినిమా చూడండి అని అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే నేను ట్వెల్త్ వరకు చేసిన ప్రమోషన్స్ ఇప్పుడు పద్దెనిమిది రోజులు మళ్ళీ నిలబెట్టాలంటే it's not easy. నేను షేక్ అయ్యానన్నా, అవ్వలేదు అంటే కనుక అబద్ధం అవుతుంది. నేను నవ్వుతూ ప్రెస్ ముందుకు వస్తున్నా, నవ్వుతూ ఉంటున్నా, కానీ శివరయ్య అరే ఇన్ని రోజులు ఇంత కష్టపడి, అంటే ఎయిటీన్ ఇయర్స్ ఇంత ఇంత చేసి ఈ డేట్ కోసం కదా, ఇలాంటి ఒక ప్రొడక్షన్ హౌస్ వచ్చి ఇలాంటి ప్రమోషన్ జరిగి ఇలాంటి సినిమా ఇలాంటి రిలీజ్ డేట్ కోసం కదా ముందుకొచ్చాము, మళ్ళీ ఫెయిల్ అయిపోతానేమో అని భయపడ్డానన్న. ఇమాజిన్ ఇన్నేళ్ళ ఇన్నేళ్ల తర్వాత అవకాశం వచ్చింది, రిలీజ్ డేట్ అనౌన్స్ చేసేసాము, సురేష్ బాబు గారు వచ్చారు, రానా అన్న వచ్చారు, అన్నీ అయింది. టక్కున ఎయిటీన్ డేస్ పోస్ట్ పోండ్. ఎంత షివరై ఉంటాను. I remember నేను ఇక్కడే రామానాయుడులో స్పిరిట్ మీడియా ఆఫీస్ బయట రాత్రి వన్ థర్టీ టూ వరకు ఇక్కడే ఉన్నా, ఇంటికి వెళ్ళలేకపోయా. నాకు అసలు అర్థం కావట్లేదు, నాకు ఏం చే ఏం చేయాలి. నీతో ఇంటర్వ్యూ చేశా, మీతో చేశా, మీతో చేశా, మీతో ఇక్కడ ఉన్న అందరితో చేశా. మొన్న I dream వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ మీరు ఎన్ని ఇంటర్వ్యూలు చేశారో తెలుసా అంటే నాకు గుర్తులేదు సార్, అంటే ఇరవై రెండు ఇంటర్వ్యూలు మీరు ఒక్కరు చేశారని అడిగారు నన్ను. ఆ తర్వాత చేయడానికి లేదు, నా కాంటెంట్ని ముందుకు తీసుకెళ్ళ ఎలా తీసుకెళ్లాలో తెలియదు. సోషల్ మీడియాలో ప్రతిదీ చేసేసా, నాకు అసలు అర్థం కాలే. ఇంకా మళ్ళీ ఓడిపోతానేమో మళ్ళీ ఓడిపోతానేమో అనేటువంటి భయం వచ్చింది. రాత్రి రెండున్నర మూడింటికి ఇంటికి వెళ్ళా. తెల్ల <clears throat> వెళ్ళి ఆలోచిస్తున్నా, నిద్ర పట్టట్లా, టీం అందరికీ మెసేజ్లు పెడుతున్నా, గ్రూప్లో మెసేజ్లు పెడుతున్నా. అయ్యానన్నా ఫ్రస్ట్రేట్ అయ్యాను, షివర్ అయ్యాను, షేక్ అయ్యాను. అమ్మ ఏంట్రా మన పరిస్థితి అనుకున్నాను. కానీ నాకు ఆ రోజు మాత్రం మా నాన్నగారు చెప్పిన ఒక మాట గుర్తొచ్చిందన్న. ఎప్పుడు చెప్తుంటారు మా నాన్నగారు, and he lives by that example. ధైర్యంగా ఉండరా, ఏదైనా ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది. ఎప్పుడు చెప్పే మాట మా నాన్న నాకు, నువ్వు ధైర్యంగా ఉండు. పర్టికులర్గా ఒక పదం that he follows and he always asks me to follow. ఇలా చదువుకో, ఇది చెయ్యి అని ఎప్పుడు చెప్పలే. నాకు ఎప్పుడు ఒక మాట ఏం చెప్పారంటే జీవితంలో మా నాన్న, ఆయన ఏ పుస్తకం నుంచి చూసి చెప్పారో నాకు తెలియదు, కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ధైర్యంగా ఉండే నీ మాట ఆపగలదు ఎదురొచ్చే ప్రతి శత్రువు తూట అని చెప్పి మా నాన్న నాకు చెప్పారన్న. నాకు అది మైండ్లో ఉండిపోయింది. ధైర్యంగా ఉండే నీ మాట ఆపగలదు ఎదురొచ్చే ప్రతి శత్రువు తూట, శపథం చేస్తున్నానంట శపించేవాడు ఉన్నా నీ వెంట అని మా నాన్నగారు నాకు చెప్పారన్న. నాకు నన్ను ఇన్ని రోజులు అడుగుతున్నారు, మన సినిమా పోస్ట్ పోన్ అయిన తర్వాత చాలా ఇంట్ మళ్ళీ వేరే వేరే మీడియా హౌసెస్ని కానీ మైక్రో ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి అందరినీ కలవటం స్టార్ట్ చేశా. What makes you stay this consistent, నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు ఇలా అని నన్ను అడుగుతున్నారు. నేను ఇన్ని రోజులు అనుకున్నా నా కోసం నా గెలుపు కోసం నేను ఉంటున్నానని నేను నేను ఆ భ్రమలో ఉన్నా. కానీ పదే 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 పదే, ఎందుకంటే మొన్న ప్రెస్ మీట్లో నేను కొద్దిగా ఏదో ఎమోషనల్ అయ్యాను, దాన్ని పట్టుకుని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, what is నీకున్న బలం ఏంటి, ఎలా ఉండగలుగుతున్నావు ఇంత పేషెంట్గా, ఏంటి నేను ఏం డ్రైవ్ చేస్తాను సక్సెస్ లేకపోయినా అని నన్ను అడుగుతున్నారు. సో దానికి ఆన్సర్ ఇదే అనుకుంటున్నా. నా నా కోసం అని నేను అనుకున్నా, కానీ నేను చాలా ఆలోచించి నేను ఇవాళ చెప్తున్నాను, ఈ సక్సెస్ నా ఫ్యామిలీకి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నా. ఫ్యామిలీలాగా ఉన్నటువంటి ఇన్నేళ్ళు నాతో ఉన్నటువంటి నా టీం కోసం చేస్తున్నాను. ముఖ్యంగా అందరికంటే ఎక్కువ మా నాన్నగారి కోసం చేస్తున్నాను. ఆయన ఆయనకున్నటువంటి అన్ని బ్యాక్లాగ్స్ ఒకటే ఒక క్వశ్చన్ పేపర్, ఒక ఒకటే ఒక ఆన్సర్తో నేను ఆన్సర్ చేస్తాను. This I want to dedicate this success to my dad and this is for my dad అన్న. అండ్ వన్ లాస్ట్ థింగ్, మా నాన్నగారు మా నాన్నగారు చెప్పినటువంటి ఇంకొక very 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 important thing, మనందరికీ చాలా ఉపయోగపడేటువంటి ఒక విషయం మా నాన్న చెప్పారు, be the person who still tries after failing. And I am that person. Srinandu is that person. No matter what I keep trying అన్న. పద్దెనిమిది రోజులు కాదు, పద్దెనిమిది నెలలు పోస్ట్ పోన్ అయినా సరే ఊరు వాడ ఆంధ్ర తెలంగాణ వీలైతే పాన్ ఇండియా మొత్తం తిరిగైనా సినిమా ప్రమోట్ చేస్తా, కానీ సినిమాని మాత్రం వదలను. బట్ రైట్ నో అయితే జాన్ ఫస్ట్కి వస్తున్నాం అన్న, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఉన్నాను.
కాదు, ఎందుకు భయపడాలి, బాధపడాలి? కంటెంట్.